నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం పోచంపల్లి వద్ద కారు అదుపు తప్పి కుంటలోకి దూసుకెళ్లింది. పడిగేల్ నుండి పోచంపల్లి వ్యవసాయ పని నిమిత్తం వెళ్తున్న కారు ఒక్కసారిగా కుంటలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో కారులో ఒకరు ఉన్నట్లు గుర్తించారు. ఘటనా స్థలానికి చేరుకున్న Velpur S I Vinay rescue team సహాయంతో కారును బయటకు తీశారు. అయితే అందులోని వ్యక్తి అప్పటికే మృతి చెందాడు. మృతుడు పడిగేల్ గ్రామానికి చెందిన గదేపల్లి రమేష్ గా గుర్తించారు.
పైన తీసుకోరా, తెప్ప మీద తీసుకో, మెల్ల మెల్లగా వస్తా. ఏ బాబు మెల్లగా మెల్లగా చెప్ప. నన్ను కార్ దగ్గర నుంచి జరుగు బాబు.
ఏ ఇంకో కాలు పట్టురే. వెళ్ళదు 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 మెల్లగా.
లోపలికి లోపలికి అన్న, లోపలికి చేయబెట్టి. అది గుద్దుకుంది ఆడనే, ఆడ గుద్దు ఆడనే ఉల్టా పడ్డది. అది ఆ డెవలప్.
అది.